Kapunadu.
నమస్తే అండి. ఈరోజు మహిళా కాపు స్టేట్ జనరల్ సెక్రటరీగా లాయర్ రజనీగా నేను బాధ్యతలు అందుకున్నానండి. అదే రకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఘటన పూర్తిగా మనం గమనిస్తే ఏలూరు సభలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు, ఏం వ్యక్తపరిచారు, ఏమి వ్యంగ్యపరుస్తున్నారు మీరు ఈరోజు? ముఖ్యంగా ఈ రోజు మహిళా కమిషన్ అండి మళ్ళీ మేకప్ వేసుకొని తెర మీదకి వచ్చేసే సమయం ఆసనమైంది. పవన్ కళ్యాణ్కు మహిళా కమిషన్ నోటీస్ ఇప్పుడే అందిన వార్త. ఏపీలో మహిళలు కనిపించకుండా పోతున్నారన్న వ్యాఖ్యలపై నోటీస్, వాలంటీర్లపై వ్యాఖ్యలకు పవన్ సమాధానం చెప్పాలి. పవన్ అనే పదాన్ని సింగిల్ ప్రొనౌన్స్ చేస్తున్నారు. ఆయన కూడా ఒక పార్టీ అధ్యక్షుడు పవన్ గారు అనేది మెన్షన్ చేయాలి మీరు. వాలంటీర్పై వ్యాఖ్యలకు పవన్ సమాధానం చెప్పాలి. అవును మరి దీని అత్త కొడుకు మరి పవన్, లేదా క్షమాపణలైనా అడగండి. మరి ఈవిడ అడుగుతుంది, అయితే ఇది లేకపోతే అదే అడుగుతుందండి. ఎంత దారుణం అంటే ఈ రోజు ఆయన ఏలూరు మహాసభ సాక్షిగా ఆయన చెప్పిన విషయం ఏంటంటేనండి, హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువ జరుగుతుంది, మహిళల మీద దాడులు, మహిళల కిడ్నాపులు, మహిళలు కనిపించకుండా పోతున్న తరుణం. ఈ తరుణాన్ని ఎలా చూడాలి అంటే జాతీయ ప్రధాన కార్యనిర్వాహక సంస్థ అంటే సెంట్రల్ కి సంబంధించిన నిఘా వర్గాలు, కేంద్రీయ నిఘా వర్గాలంట. ఈ రోజు కేంద్ర నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారం, ఇంతమంది 19,000 మంది ఆడపిల్లలు కనపడకుండా పోయారు. దీనికి కారణం గోప్యమైన కుటుంబ సమాచారం బయటికి వెళ్ళిపోవడం. అంటే ఇంట్లో ఆడపిల్ల ఒంటరిగా ఉంది, ఆడపిల్లకి తండ్రి లేడు, వెనకాల చుట్టరికాలు లేరు, ఏ తల్లి సంరక్షణలో ఆ బిడ్డ పెరుగుతుందన్న విషయం ఎలా అండి తెలిసింది? 50 ఇళ్లకు పెట్టిన ఒక వాలంటీర్ ద్వారా. ఆవిడ ఇంట్లో భర్త ఉన్నాడా భర్త లేడా అని పక్కింటోళ్ళకు కూడా తెలియకుండా ఏదో పని చేసుకుంటూ మా ఆయన దుబాయ్లో ఉన్నాడు, రేపు వస్తాడు ఎల్లుండి వస్తాడు అని చెప్తుంటారు. కానీ వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మ మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? అదే ఎన్నికల సమాచారంలో ఎన్నికలో రాసుకుంటాడు ఇంట్లో ఎంతమంది ఉంటారు. అప్పుడే ఒక్కసారేనండి ఇంట్లోకి వచ్చేది. మిగతా ఏ వ్యవస్థలు ఏ ఒక్కరు ఇంట్లోకి రారండి. కానీ వాలంటీర్ వ్యవస్థ ఇంట్లో సరుకులు కూరగాయలు అందిస్తూ ఈ రోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఓహో తండ్రి లేడా, ఒక్కటే ఆడపిల్లవా, మరి అమ్మ ఏం పని చేస్తుంది, ఓకే, ఇది ఇన్ఫర్మేషన్. అదే రకంగా ఇంటి గుట్టు అంటే ఒక కుటుంబంలో ఒక ఆడపిల్ల ఒక భర్తను వదిలేసి వచ్చింది. భర్త తాగుబోతాడో తిరిగిపోతాడో, కొన్ని రోజులు పుట్టింట్లో పెట్టుకొని పంచాయతీ చేసి బాధ్యతలు అప్పచెప్పి మళ్ళీ పంపిద్దాంలే ఒక సంవత్సరం అయినా గడవని అని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాడు. ఈలోపు వాలంటీర్లు దూరేస్తారు. ఈ అమ్మాయి మీ కూతురు రాజమండ్రిలో ఉండాలి కదా, ఇంట్లో ఉంటుంది, ఏమో అమ్మ చిన్న చిన్న ఇబ్బందుల వల్ల వచ్చింది, ఆ ఇబ్బందులు ఉంటే రాసేయండి, వంట మైలు రాసేస్తే డబ్బులు వస్తాయి. అదేంటమ్మా ఏదో పంచాయతీ చేసి భర్త దగ్గర పంపించాలి కదా, అదేంటి ఆ వంట మైలు వద్దే వద్దు వాళ్ళు ఆయనకి తెలుసు ఊరుకో, ఏం కాదులేండి అప్పుడు కావాలని తీసేయండి, పథకం రాసేద్దాం, జగనన్న గారు ఉండగా మీకెందుకు ఇబ్బంది, మీరు ఇంత ఇదిగా నెలకి 2,000 3,000 మీకు ఇస్తున్నందుకు జగన్ గారికి ఓటేయండి, మీరే కాకుండా 10 మందికి వేయించండి. అవును మరి చిరంజీవి ఇచ్చినటువంటి ఒక ముగ్గురికి సాయం చేయండి, ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురికి చేయండి అంటారు చూడండి. అట్లా ఆ స్లోగాన్ని అమలు చేస్తున్న వాలంటీర్ వ్యవస్థ.
ఈ రోజు అందుకని ఎలక్షన్ మూమెంట్లో వాలంటీర్లు ఎందుకు రద్దు చేస్తున్నారండి? ఎలక్షన్ మూమెంట్లో పంచాయతీ సెక్రటరీలు రద్దు చేయట్లా, రెవెన్యూ ఆఫీసర్లు రద్దు చేయట్లా, మరి వాలంటీర్ వ్యవస్థను ఎందుకు రద్దు చేస్తున్నారంటే వాలంటీర్లు ప్రభుత్వం కింద చెంచాలుగా పనిచేస్తున్నారన్న మాటని, ప్రస్తావనని అంబటి రాంబాబు గారు చెప్పారు. ఏమని అంటే వాలంటీర్లు అంటే మనం చెప్తే వినాల్సిన వాళ్ళు, వద్దంటే తీసేయండి ఇంకోటి పెట్టండి అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. ఈరోజు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? వాలంటీరీ వ్యవస్థ ద్వారా మీ కుటుంబ గోప్య సమాచారం బయటికి వెళుతుంది, హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువైపోతుంది, ఎంతమంది ఆడపిల్లలు తప్పిపోతున్నారు, ఎంతమంది ఆడపిల్లల మీద అగాయిచ్చారు, ఎంతమంది కిడ్నాప్కు గురవుతున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదమ్మా, కేంద్ర నిఘా సమాచారం ప్రకారం తెలిసిన విషయాలు. అదే కేంద్ర నిఘా వర్గాలు మీకు కూడా చెప్పమన్నారు, మీరు అలర్ట్గా ఉండండి, మీ ఇంటి సమాచారాన్ని బయటికి ఇవ్వకండి అంటూ. మరి నాకు అర్థం కాని పరిస్థితి. ఈరోజు ఆయన ఏలూరు మహాసభ సాక్షిగా ఏ రోజు ఆడవాళ్ళని తిట్టండి, ఏమండి, ఎవరన్నా మన ముఖం మీద ఉమ్మేస్తే మనం వాడి ముఖం మీద ఉమ్మేస్తాం, ఎవడన్నా మనల్ని తిడితే మనల్ని వాడిని ఎదురు తిడతాం. ఈరోజు తిట్టింది ఎవరండి? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు. ఏమని? బోరుగడ్డ అనిల్ గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఏమన్నారండి? తల్లిని ఏ రోజు ప్రచారానికి కూడా గడప దాటి అడుగు పెట్టనటువంటి అంజనీ గారిని, అంజనీ తల్లిని, అంజనాదేవిని ఈరోజు ఏమన్నారమ్మా? ఒక నల్లి కులస్తులు, మీ పుట్టుకది, మీ అయ్యిది, నీ పెళ్ళాన్ని నా దగ్గరికి పంపించరా, నీ పసిపిల్లల్ని కూడా పంపించరా అని మాట్లాడుతున్నారు. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఖండించలేదండి. అంటే ఆయనకి నొప్పి తగిలినప్పుడే ఆయన గట్టిగా మాట్లాడిన వ్యక్తి ఈ రోజు వాలంటీర్లు ఏమైనా ఆయన శత్రువులా అండి? ఆడవాళ్ళు ఏమైనా ఆయన శత్రువులా? ఆయన తల్లిని, చెల్లిని, లేకపోతే ఆ కుటుంబ సభ్యుల్ని వదిలేసిన భార్యలను కూడా వెలుగులోకి తీసుకొచ్చి పాలు తాగే పసిపిల్లలను కూడా బూతులు తిడుతున్నప్పుడే ఖండించినటువంటి వ్యక్తి ఈ రోజు ఎందుకు మాట్లాడతాడండి? ఆడవాళ్ళని ఏదో దూషించాడంట, మహిళా కమిషన్కి సారీ చెప్పాలంట. అమ్మ, మహిళా కమిషన్ చీరలాగాడా? మహిళా కమిషన్ గిల్లాడా, గిచ్చాడా? మీకెందుకు సారీ చెప్పాలి? సో ఖచ్చితంగా ఇటువంటి విషయాలు వెలుగులోకి తెచ్చేటప్పుడు పూర్తిగా మహిళా కమిషన్ అడిగిన మాట పవన్ కళ్యాణ్ గారు మాకు సారీ చెప్పాలి అని అంటే దాని అర్థం ఏంటి, ఎలా చూడాలి? సో ఖచ్చితంగా ఇటువంటి విషయాలు వెలుగులోకి వచ్చేటప్పుడు అమ్మ తల్లి తెలివిగా మాట్లాడండి, తెలుసుకొని మాట్లాడండి, లేకపోతే వీడియోస్ అన్ని పూర్తిగా చూసి మాట్లాడండి. ఎవరో చెప్తే అంటే మీకు బులు కమిషన్, మీకు జగన్ కమిషన్ మాట్లాడండి, దొరికాడు పవన్, వాలంటీర్లు అంటాడా, మన వాలంటీర్లు అంటాడా? అమ్మ మన వాలంటీర్ అంటే మనం పెట్టిన వాలంటీర్. పాపం ఒకళ్ళు కొంతమంది ఆయన చెప్పిన పనులు చేయలేక, ఈ 5,000కి జాగీర్దారీ పనులు చేయలేక చాలా మంది వెళ్ళిపోయారు వాలంటీర్ వ్యవస్థలోంచి. అంటే మీరు గమనిస్తే కనీస వేతనం, మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుందమ్మా. రోజుకి 300 ఇవ్వాల్సింది, 100 120 ఇస్తే ఒప్పుకోరు. అట్లాంటిది రోజుకి 300 అంటే నెలకి 9,000, మీరు ఇచ్చేది 5,000. అమ్మ ఒక షాపింగ్ మాల్లో పనిచేసిన, ఒక హోటల్లో పనిచేసిన కనీస వేతనం తీసుకుంటారమ్మా. మరి మీరేంటో, మరి మీరు వెట్టి చాకరీ అనాలా?
బానిస చాకరీ అనాలా? కాదట, సర్వీస్ అట. అవును, మరి వాళ్ళకి ఇష్టం అయిపోయి సర్వీస్ చేసుకోవడానికి వస్తున్నారు. సర్వీస్ వాళ్ళంతా వాళ్ళు చేయాలా, దాన్ని సర్వీస్ అనాలా? 5,000కి వెలకట్టి సర్వీసా? ఖాళీగా ఉన్నారు మరి సర్వీస్ చేయడానికి. ఉద్యోగాలు లేక, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేక, పోలవరం కంప్లీట్ కాక, రాజధాని లేక, డెవలప్మెంట్ లేక మీ కాడ 5,000కి 6,000కి చిల్లర పనులు చేస్తున్నారు పాపం. అటువంటి వాలంటీర్ని కరోనా టైంలో ప్రాణాలకి తెగించేవాడు. ఏ వాలంటీర్కైనా మీరు కిట్ ఇచ్చారా అండి? ప్రాణరక్షణ కిట్ ఇవ్వరు. వాడు ఉంటే ఉన్నాడు, పోతే పోతాడు. 5,000 వాడి గురించి ఆలోచించేది ఏంట్రా అని మీరు ఈరోజు అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్, మన కింద పనిచేసే వాళ్ళు మనకి ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టుకుంటాం, కష్టమైన వాళ్ళని తీసేస్తా ఉన్నారు. మరి అప్పుడు ఏమో రాలేదా మహిళా కమిషను? ఈ రోజు అంటే మహిళా కమిషన్ కంటే పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పాలంట. వాళ్ళ కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు కూడా చెప్పరండి సారీ. అప్పుడు ఏంటి పరిస్థితి? ఎందుకు మీరు మళ్ళీ మేకప్ వేసుకొని మళ్ళీ తెర మీదకి వచ్చి ఒక నోటీస్ వాడారు? సిగ్గుపడాలి మీరు. ఈ రోజు వాడింది 3 నోటీసులు. ఒకటి చంద్రబాబు నాయుడు గారికి, మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి 2 నోటీసులు. మళ్ళీ ఇచ్చిందమ్మ నోటీసు, వచ్చిందమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం అని. ఈరోజు ఒంగోలులో కొండేపిలో ఒక ఘటన జరిగి ఒక దళితమైన ట్రాక్టర్తో తొక్కిచ్చారు 2-3 సార్లు. మీరు లేరమ్మా, మీరు రాలేదు. ఈరోజు తిరుపతిలో తిరుచానూరులో ఒక 10 ఏళ్ల పిల్ల తప్పిపోయిందని రోజు సీఐకి ఫోన్ చేసి ఏమైంది, దొరికిందా దొరకలేదని మేము అడుగుతూ ఉన్నాం. కానీ మీ దాకా రాలేదమ్మా, తెలియదు. ఆయన ఒక అమ్మాయిని ఎదుగుతుంటే ఇంకొక అమ్మాయి దొరికిందంట. ఆవిడ ఎక్కడ తప్పిపోయి ఇక్కడికి వచ్చి దొరికిందో తెలియలే. వీళ్ళని ట్రాప్ చేస్తున్నారు పాపం ఆడపిల్లలని. ఆడపిల్లలు వీళ్ళ ముసుగులో మాయలో పడిపోతున్నారు. మీ కుటుంబ గోప్య సమాచారం వాలంటీర్ వ్యవస్థ ద్వారా బయటికి వెళ్తుంది. మనం ఎవరికి ఓటేస్తామో వేసే ఓటుకి మనకి తప్ప ఎవరికి తెలియదు. కానీ మీ కుటుంబం ఎవరికి, మీ కుటుంబం ఎవరికి, మీరు బులుగా, మీరు పసుప, మీరు ఎరుప అని వివక్షలు పెట్టి ఈరోజు బులుగోడికే పథకాలండి. ఇంట్లో భర్త ఉన్నా ఒంటరి మహిళ వచ్చేస్తుంది, ఆవిడకి 40 ఏళ్ళైనా వృద్ధాప్య పెన్షన్ వచ్చేస్తుంది. సో ఈ రకంగా బిడ్డ లేకపోయినా వచ్చేస్తుందేమో మరి, మనకైతే తెలియదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే టీడీపీకి ఫేవర్గా అనిపిస్తున్నారో, ఎవరైతే టీడీపీ కార్యకర్తలుగా తిరుగుతున్నారో, ఎవరైతే జన సైనికులుగా పవన్ కళ్యాణ్ పక్కన ఫ్లెక్సీలో ఫోటోలు వేయించుకున్నారో వాళ్ళ మీద తప్పుడు కేసులు, అక్రమ దాడులు, వాళ్ళకు వచ్చే పథకాలు రానికుండా ఆపేయడం. సో ఇవన్నీ ఎవరి ద్వారా మన ఇంటి గుట్టు బయటికి వెళ్తుంది? కేవలం వాలంటీర్ వ్యవస్థ ద్వారా. మనం ఎవరికి ఫేవర్గా ఉన్నాం? పంచాయతీ సెక్రటరీ తెలుసా? మనం ఎవరికి ఫేవర్ ఎంఆర్ఓకి తెలుసా? వాలంటీర్కి తెలుసా? ఎవరికి తెలుసు? వాలంటీర్కి. వాలంటీర్ ఎక్కడ చెప్తుంది? పంచాయతీ సెక్రటరీ. సో మనం ఇప్పుడు ఎవరిని ఖండించాలి అంటే వాలంటీర్ వ్యవస్థ పెట్టిన వాడిని తప్పు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మీకు కావాలంటే సారీ చెప్పాలంటే జగన్ గారికి సారీ చెప్తాడేమో, అంతేగాని వాలంటీర్లు చెప్పడం, ఎందుకంటే వాలంటీర్లు ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు. ఒకవేళ జగన్ గారికి సారీ చెప్పమని అడగండి, చెప్తాడో లేదో ఆయన ఇష్టం అది.
వాలంటీర్ వ్యవస్థ పెట్టినందుకు జగన్ గారిని దూషించారని మీరు అడగండి. ఆహా, ఆయన టార్గెట్ జగన్ అయితే వాలంటీర్లు ఎందుకమ్మా లాక్కొస్తారు? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టార్గెట్గా మాట్లాడుతున్నప్పుడు పాప మధ్యలో బలయ్యేది వాలంటీర్ల. సో ఖచ్చితంగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఎప్పుడు వాలంటీర్ల గురించి ఒక్క మాట కూడా తప్పుగా ప్రస్తావించలేదండి గౌరవ పవన్ కళ్యాణ్ గారు. అదే రకంగా ఆడవాళ్ల గురించి ఎప్పటికీ ప్రస్తావించలేదు. ఎందుకంటే నా తల్లి నాకు అలా నేర్పించలేదు అంజనాదేవి అంటారు ఎన్నో మార్లు. నా కుటుంబంలో నా పసిబిడ్డలు ఏం చేసినారా, నేను వదిలేసిన పెళ్ళాలను ఎందుకురా వెలుగులోకి తెస్తారు, నా తల్లి ప్రచారానికి కూడా బయటికి రాలేదురా, నోచుకోలేదురా, ఈరోజు ప్రచారానికి కూడా రాలేదు, నేను గెలిచిన రోజు కూడా వస్తుందో లేదో తెలియదు నా తల్లి. అటువంటి తల్లి ఈ కులస్తులు, నల్లి కులస్తులు, లేకపోతే నీ తల్లి లాంటిది, నీ భార్యలు లాంటి వాళ్ళు పాలు తాగే పసిబిడ్డల్ని రెండిరా పడుకోవడానికని మాట్లాడిన బోరుగడ్డ అనిల్, ఏంట్రా నా కుటుంబాన్ని ఇలా రోడ్డుకి ఇచ్చారు, నేను కదరా వస్తుంది మీకు పోటీగా, నన్ను మాట్లాడండి రా, నన్ను తిట్టండి రా అని అన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆడవాళ్ళని తిడతారా అండి? ఈ రోజు ఆడవాళ్ళని తిడతారా? కనీసం ఏ రోజు భారతమ్మ గురించి, షర్మిలమ్మ గురించి, విజయమ్మ గురించి కనీసం అంటే నేను కాదు నా జన సైనికులు ఒక్క మాట మాట్లాడినా చెప్పండి, అదే రోజు ఖండిస్తాను, అదే సెకండ్ వాళ్ళని అక్కడి నుంచి తొలగిస్తాను. ఈ రోజు కుటుంబాలకు ఆయన ఇచ్చే విలువ, ఆడవాళ్ళకి ఆయన ఇచ్చే విలువ, ఈ రోజు ఆడవాళ్ళ గురించి ఆయన దూషించాడు. అమ్మ ఆడపిల్లలు తప్పిపోయారు వెతికి తెండి అంటే ఈవిడికి తప్పట. విజయవాడ నగర మేయరు పవన్ కళ్యాణ్ గారి పోస్టర్స్ తీసుకొని కాళ్లతో కుళ్ళ పొడిచి నలుగురు 10 మంది ఆడపిల్లలతో తొక్కిచ్చింది. తొక్కిచ్చే వాళ్ళకి తెలుసు అసలు పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు? తప్పిపోతున్నారమ్మా ఆడపిల్లలు, ఏం చేస్తున్నారు మీరు అంటే దాంట్లో ఆడవాళ్ళని దూషించినట్టు మీకు కనపడిందా అండి? దూషించేవాడు తన భార్యని అన్నప్పుడు, తన తల్లినప్పుడు దూషించడా? మీరేం ఆయన శత్రువులా? ఆడపిల్లలు ఆడపిల్లలు ఆడపిల్లలని కాపాడుకుంటూ వచ్చే ఆయన ఈరోజు మిమ్మల్ని అన్నారని భావించి మీరు అలాగా కాళ్లతో కుళ్ళబొడిచి కింద తిప్పి చింపేయడం ఇవంతా ఏ రకంగా చూడాలి చెప్పండి? ఎవరు చెప్తే చేస్తున్నారు? విని చేస్తున్నారా? తెలివిగా మాట్లాడుతున్నారా? తెలుసుకొని మాట్లాడుతున్నారా? చెప్పింది చేస్తున్నారా? సో దయచేసి ఆలోచించాలి. మహిళా కమిషన్, బులుక్ కమిషన్, జనక్ కమిషన్, జగన్ కమిషన్, ఈ జగన్ నాటక మాయ, ఈ జగన్ సూత్రధారులు ఏంటిదంతా? మహిళా కమిషన్కి సారీ చెప్పాలి. మీరు గతంలో నోటీస్ ఇచ్చారు, అదేదో లవ్ లెటర్ తీసుకున్నట్టు ఆయన తీసుకుంటాడు, ఆటోగ్రాఫ్ పెట్టినట్టు నువ్వు ఒక ఆటోగ్రాఫ్ పెడతావు, అంతేగాని ఇక్కడ ఏం జరుగుతుందమ్మా? నువ్వు గతంలో నోటీస్ పంపించావు, రిప్లై ఇచ్చాడా? రిప్లై అయినప్పుడు మళ్ళీ ఒక నోటీస్ పంపిస్తావు, ఏమని? ఆడవాళ్ళకి సారీ చెప్పాలి. అసలు ఏ ఆడవాళ్ళకి చెప్పమంటారు? మీకు చెప్పమంటారా? వాలంటీర్లకు చెప్పమంటాడు. వాలంటీర్లు ఏమన్నాడని ఆయన చెప్పాలా? ఈ పని తొక్కిసలాట్లో గురైనటువంటి ఆడవాళ్ళు, ఈరోజు తప్పిపోయిన ఆడవాళ్ళు, అతి కిరాతకంగా బలైపోయినటువంటి ఆడవాళ్ళు, అత్యాచారాలకు గురైనటువంటి ఆడవాళ్ళు, ఈరోజు బూతులు తిట్టించుకున్నటువంటి ఆడవాళ్ళు, ఫేస్బుక్ సాక్షిగా పోస్టర్లు పెట్టి ఈరోజు కుటుంబాలకి దూరంగా అజ్ఞాతంగా కన్నీటి పర్యంతమై బతుకుతున్న ఆడవాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించండి అమ్మ.
చాలా దారుణం. ఈరోజు కొండేపిలో ఒక ట్రాక్టర్తో తొక్కించిన వాడికి నోటీస్ ఇస్తుందేమో మహిళా కమిషన్ అనుకున్నా, రాలే. పాపం తొక్కించి బలైపోయినటువంటి ఆవిడ దళిత మహిళ, హోమ్ మినిస్టర్ దళిత. గతంలో సుచరిత గారు, ఇప్పుడు కూడా అందరూ దళితులే, కానీ ఏమీ చేయరండి. చొక్కాలు ఇప్పుకొని తిక్కిన ఆదిమూల సురేష్ గారు దళితుడు, ఆయన వచ్చి పరామర్శించారు. అదే రకంగా అతి కిరాతకంగా చంపబడ్డాడు ఒక బాలుడు బాపట్లలో. వాడంట పెట్రోల్ పోసుకొని వాడంతా వాడే తగలబడి చనిపోయాడంట, రాసేశారు. కనీసం ఆ వ్యక్తిని పరామర్శించడానికి రాల. ఏం జరుగుతుంది వ్యవస్థలో? మార్పు రాదా వ్యవస్థలో? ఏదో మార్పు తీసుకొద్దామని రెండు చాట్ల ఓడిపోయినా ఏదో గట్టిగా పోరాటం చేస్తున్న ఆ వ్యక్తికి మీరు ఇచ్చేది ఇదేనమ్మా? ఏలూరు మహాసభ గ్రాండ్ సక్సెస్ అయింది. అది చూసి ఓర్చుకోలేక ఆయన సభకి మీరిచ్చే 500 రూపాయలు, 1000 రూపాయలు, అంటే 500 రూపాయలు బిర్యానీ ప్యాకెట్లు, 1000 రూపాయలు చందాలు, బండి పెట్రోలు, బస్సులు ఇవేమి పెట్టకపోయినా పవన్ కళ్యాణ్ గారి మ్యాటర్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, ఆయన మీటింగ్ ఉంది అనగానే పరిగెట్టుకుంటూ వచ్చేటటువంటి జనసేన అభిమానులు, కాపులు, అన్ని కులాల వారు దాన్ని చూసి ఓర్చుకోలేక ఒక రాయి వేసుకుంటున్నారు అంతే. ఆకాశం మీద రాయి వేస్తే ఏమవుతుందమ్మా? తిరిగి మీ మొహానే పడింది. అదే రకంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని క్షమాపణ చెప్పమనడం, దీనికి మళ్ళీ వీర సైనికులైనటువంటి వీర మహిళలు రియాక్ట్ అవ్వడం, మళ్ళీ మహిళా కమిషన్ 4 బూతులు తిట్టించుకోవడం అవసరమా అమ్మా మీకు? అమ్మా మీరు ఎక్కడ నోటీస్ ఇవ్వాలో మీకు తెలీదా అమ్మా? అత్యాచారానికి గురైపోయి అంత కిరాతకంగా చంపబడ్డ అవతల వ్యక్తికి నోటీస్ ఇవ్వాలమ్మా, మీరు ఇవ్వరు. ఈరోజు పోనీ ఆడవాళ్ళని మీరు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అన్నాడా? లేదే. మరి ఎందుకు నోటీసులు ఇస్తున్నారు? ఎవరికి సారీ చెప్పాలా? మీకు చెప్పాలా? మీ చీర లాగాడమ్మా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడా, మిమ్మల్ని ఏమైనా అన్నాడా? అలా అనే వ్యక్తి కాదు కదా. తన కుటుంబంలో ఆడవాళ్ళని కించపరిచినప్పటికీ భారతి గారిని, షర్మిలమ్మని, నీ విజయమ్మని ఏ రోజు అన్నా నా తల్లి నాకు ఆ విద్య నేర్పించలేదు. ఇదే మాట ఆయన చెప్పిన. సో దయచేసి మళ్ళీ మహిళా కమిషన్కి ఒక్కసారి నేను మరోసారి విన్నవించుకున్నానమ్మా, పని చేయాల్సిన చోట పని చేయండి అమ్మా, పనికి మాలిన చోట కాదు. మీరు ఇచ్చే నోటీసులకి కాగితాలు దండగా, సంతకాలు వేస్ట్. మీ ఆటోగ్రాఫ్లు విలువైన చోట పెట్టండి, విలువైన చోట పెట్టండి మీ ఆటోగ్రాఫ్లు. లవ్ లెటర్లు ఆయనకి పంపించకండి నోటీసుల రూపంలో, తీసుకొని చింపి పక్కన పడేస్తారు, తీసుకొని చింపి పక్కన పడేస్తారు. సో దయచేసి ఎప్పటికీ ఆయన వాలంటీర్ వ్యవస్థని కించపరచలేదండి, వాలంటీర్లు అస్సలు లేదు. వాలంటీర్ వ్యవస్థను పెట్టినటువంటి వ్యక్తి కుటుంబ గోప్య సమాచారం బయటికి రివీల్ అయిపోతుంది, దీనివల్ల హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువ జరుగుతుంది. 19,000 మంది ఆడపిల్లలు తప్పిపోయినారని ఏదో ఒక ఫిగర్ స్టేట్మెంట్ ఇచ్చారని, ఇది కూడా కేంద్ర నిఘా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం. అవి కూడా మీకు చెప్పమని చెప్పాయి, అందుకే నేను చెప్తున్నానమ్మా అన్న. పక్కనోడు చెప్తానో, ఎదురోడు చెప్తానో, పేపర్లో చూస్తేనో ఆయన మాట్లాడరండి. పూర్తి సమాచారం తెలుసుకొని, తెలివిగా తెలుసుకొని చెప్పవలసిన సమాచారాన్ని మాత్రమే చెప్తారు. అది కూడా అంత నిండు సభలో.
అది ఆడవాళ్ళని గుర్తించి గౌరవించి తప్పిపోయిన ఆడవాళ్ళని వెలికి తీసుకురండి అమ్మా అన్నందుకు మీకు నోటీస్ పంపిస్తారు. మేము ఎందుకు తెస్తాం, మాకు తెలీదా, మేమే పని చేయాలి మాకు తెలీదా, నువ్వు మాకు చెప్తావా అంటూ మీరు నోటీస్ ఇచ్చుంటారు, అంతే కదా. సో దయచేసి మహిళా కమిషన్ చేస్తున్న పని పూర్తిగా ఖండిస్తున్నామండి. మీకు ఈ పని చేసే అర్హత లేదు. మీరు ఏ పని చేయాలో అక్కడ చేయట్లేదు. మీరు చేయాల్సిన పనులు కావాలా? కొన్ని వందలు ఇస్తాం మీకు. ఎంతమంది తప్పిపోయారో, ఎంతమంది అత్యాచారానికి గురయ్యారో వాళ్ళందరికీ నోటీసులు పంపించండి, చూద్దాం. 100% ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఎక్కడో అనంతపురంలో ఇంకొక చోట ఆయన ప్రెస్ మీట్లు పెట్టి స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఆ తల్లితో మాట్లాడించారు. వాళ్ళకి ఇవ్వలేదు నోటీసులు. ఒకటి చంద్రబాబు గారికి, రెండు పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. మెజారిటీ నోటీసులు పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఈ రోజు ఇంకో నోటీస్ పంపించిందంట. పాప నోటీస్ ప్రిపేర్ చేసి ఆటోగ్రాఫ్ పెట్టి మరి కొరియర్ చేసేసారు. ఆయన తీసుకొని అదే రకంగా పక్కన పడేస్తారు. పద్మనాభం గారు లెటర్ ఏం చేశారు, అట్లాగే ఉంటుంది. సో అదే రకంగా ఈరోజు మహిళా కాపుకు సంబంధించిన ఒక అథారిటీతో స్టేట్ జనరల్ సెక్రటరీ హోదాలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని ఖండించడం తప్పు. ఆయన చేసింది తప్పు కాదు, ఆయన తప్పు మాట్లాడలేదు, తప్పు పొరపాటును కూడా మాట్లాడు, ఆడవాళ్ళని ఎప్పుడూ కించపరచడు, ఆ తల్లి అలా నేర్పించలేదు అంటూ ఈరోజు మనం Kapunadu మీటింగ్ ద్వారా మనం చెప్పడం జరుగుతుందండి. అదే రకంగా మహిళా కమిషన్కి ఇంకెప్పుడమ్మా మీకు బుద్ధి వస్తుంది, ఎప్పుడమ్మా మీరు పనిచేస్తారు, ఇదేంటమ్మా వ్యవస్థలో ఇలా జరుగుతుందంటే అలా చెప్పిన వాడికి నోటీసులు ఇవ్వడం పనే? ఏం ఎక్కడ వ్యవస్థలో లోపం జరిగిందని దాన్ని సరి చేసుకోవాలి కదా, రెక్టిఫై చేసుకోవాలి కదా తప్పుని, అది చేసుకోరమ్మా. ఇదేంట్రా అని క్వశ్చన్ చేసిన వాడికి నోటీస్ ఇచ్చేసింది. మరి ఏమో మరి వ్యవస్థలో మారాలి ఖచ్చితంగా. ఆడపిల్లలు తప్పిపోతున్న ఆడపిల్లలను వెలుగులోకి తీసుకురావాలి, దీనికి గల కారణాలు వెలుగులోకి తీసుకురావాలి. ఆధార్ కార్డ్ అండి, ముఖ్యంగా Aadhaar card, supreme court judgement, Aadhaar card right to privacy అనమాట. ఏదైతే గోప్యమైన సమాచారాన్ని బయటకు తీసుకురాకూడదు. ఆధార్ కార్డు అన్ని చోట్ల చూపించాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ప్రతి వాలంటీర్ దగ్గర మన ఆధార్ కార్డు సమాచారం ఉంటుంది, మన కుటుంబ సమాచారం ఉంటుంది, మన ఇంట్లో ఎవరెవరు ఉంటారో తెలుస్తుంది. సో ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. జనాల్ని బద్దకస్తులు చేయక్కర్లా, జనాలు కూర్చోబెట్టి పథకాలు ఇవ్వక్కర్లా, ఉపాధి కల్పించండి, ఆదాయాన్ని పెంచండి, ఆసరాగా ఉండండి. అంతేగాని పథకాలు ఇచ్చి కూర్చోబెట్టి సోమరిపోతం చేసి మళ్ళీ భారతదేశాల్లో అందులో ఆంధ్రప్రదేశ్ని ఒక సౌత్ ఆఫ్రికా చేయొద్దు, లేకపోతే ఒక శ్రీలంకలాగా చేయొద్దు. ఉచిత పథకాలు ఇచ్చి కూర్చోబెట్టి ఈరోజు ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కడు పారిపోయిన పరిస్థితి. ఈరోజు రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది, సెంట్రల్ రూపాయి ఫండ్ ఇవ్వనంటుంది. మరి ఏంటో చూడండి మీరు. నమస్తే.
Please subscribe our channel.